ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే దానికి ఇరవై ఆరు వేలు కోట్లు పే చేయడంలో ఆలస్యమైంది ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది ఈ సందర్భంలోనే ఆగస్టు ఫిఫ్టీన్త్ చేస్తామని మా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది దానికి ఏదో ఈయన పార్టీ అధ్యక్షుడు అన్నట్టు లేకపోతే పార్టీలో ఈయన పెద్ద లీడర్ అన్నట్టు ఐదేళ్ళు పదేళ్ళ అధికారం ఉంటే ఈయన ఒక మామూలు ఎమ్మెల్యే తప్ప కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ తప్ప ఇవన్నీ నడవలే కలుతుంది ఆఖరి సంతోష్ రావు కూడా నడవలైన ఈ జన్మలయ్యా నీ పార్టీ జూన్ మూడు నాలుగు వెళ్ళి దుకాణం బంద్ అవుతుంది పదహారు సీట్లలో ఎక్కడ డిపాజిట్ వస్తలేదు నువ్వు ఎమ్మెల్యే గెలిచడం కష్టం అని చెప్పి ఈయన నాటకాలు ఆడటానికి మళ్ళొక్కసారి ఇవాళ రాజీనామా పత్రం అని చెప్పి ఆ లెటర్ తీసుకొచ్చిన తర్వాత ఆ లేఖ చూస్తే నాకు నవ్వుడు నాకే నవ్వు రావడం కాదు ప్రజలందరూ కూడా అనుకుంటారు వీడు మళ్ళా జోక్యం చేసి మళ్ళా అనుకున్నాము ఆ రోజు అగ్గిపేట దొరకలేక ఆత్మహత్య చేసుకోలేదేమో నిజంగా అగ్గిపేట దొరకలేదేమో అనుకున్నాం కానీ ఈ ఇవాళ రాజీనామా ప్రభావాలను రాసుకోకుండా రాసుకొచ్చి రైతు రుణమాఫీ గురించి మాట్లాడితే వేరేదో రాసుకొచ్చి అవన్నీ మాకు తెలుసు అన్ని ఇంప్లిమెంట్ చేసినాం అన్ని ఇంప్లిమెంట్ చేస్తాం ఐదు చేసినాం మిగిలిన కూడా చేస్తామని తెలుసు మాకు మీ చరిత్రనే మీ కుటుంబమే నీ పార్టీనే మోసాల పార్టీ అవినీతి పార్టీ ఇవాళ పర్ఫార్మన్స్ అన్ని నువ్వు రాజీనామా పత్రాన్ని తీసుకొచ్చి మళ్ళీ జోకర్ అయినావు అందుకనే కాంగ్రెస్ పార్టీని విమర్శించడం మానం తెలంగాణ ఇస్తా అంటే ఇచ్చినాం ఆగస్టు ఫిఫ్త్ మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం అలా మంత్రివర్గంలో సభ్యునిగా మా ఎమ్మెల్యేను మేమందరం కూడా రైతులకు మాటిస్తున్నాం ఈ డ్రామారావు మాటలు మళ్ళొకసారి ఇవాళ అని తెలిసిపోయింది కదా నిజంగా రైతుల ప్రేమ ఉంటే ఇది ఏంటి డ్రామా కనీసం మెదక్లో డిబైడ్ తెచ్చుకోవాలి రైతుల కోసం నేనేదో మునగాన్ని ముఖ్యమంత్రి గారితో ఛాలెంజ్ చేస్తున్నాను చెప్పుకుంటానుక నీ మెదక్లో డిపాజిట్ దమ్ము దమ్ముంటే మెదక్ సీటు కూడా ఓడిపోతుంది పదమూడు పద్నాలుగు కాంగ్రెస్కి వస్తున్నాం ఇక ఆయన కట్టబెట్టుకొని బయలుదేరిండి ఆయన అధికారంలో ఉన్నప్పుడే ఫామ్ హౌస్కి వెళ్ళి బయటికి రాలే నాలుగు నెలల్లో ఎన్నిసార్లు సెక్రటరియట్కి వచ్చిందంటే నా పది నెలల నాలుగు నెలల మా మా ముఖ్యమంత్రి గారు వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ సార్లు కూడా రాలేదు మొత్తం పది సార్లు రాలేదు మా ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ఉంటే మూడు నెలల్లో అరవై రోజులు అరవై సార్లు వచ్చింది సెక్రటరియట్కు అందరిని కలిసేవారు అపాయింట్మెంట్ లేదు సెక్యూరిటీ లేదు ఎవరు చెక్ చేసే లేదు ఈయన దగ్గర హోమ్ మినిస్టర్ మహ్మద్ అలీ పోతే ఒక హోంగార్డ్ కట్ట వెంట పడితే నూట ఇరవై కిలోమీటర్ చిన్న రివర్స్ తీసుకొని వెళ్ళిపోయింది హోమ్ మినిస్టర్నే బయటకు నీ నియంత్రిత పాలన డివైడ్ పోతుంది పార్టీ జూన్ ఫోర్త్తో దుకాణం మంద్ అవుతుంది కాబట్టి ఎటు పోవాలనా ముంబై పోవాలా దుబాయ్ పోవాలా ఎక్కడ దాచుకోవాలా అని ఆ మెంటల్ ప్రతిపాదనలో ఈయన రాజీనామా పత్రం ఆ పత్రం పేజీఆర్ ఉన్నది పేజీన్నర ఉండేది హరీష్ రావు ఒకటిన్నర లైనే ఉంటుంది అది నేనే చెప్తున్నా ఐదు సార్లు ఎమ్మెల్యే ఒకటిన్నర లైనే ఉంటుంది ఒక్క వర్డ్ కూడా అటు ఇటు పోవద్దు ఆ లైన్ రాస్తే మా బుక్లో ఉంటుంది ఒకటిన్నర పేజ్ ఎక్కడ ఒకటిన్నర లైనే రాయాలి ఒక వర్డ్ ఎక్కువ రాసినా యాక్సెప్ట్ కాదు చెప్తున్నాం కదా అగ్గిపెట్టే డ్రామా మళ్ళీ పెట్టిండి అందుకనే ఒక జోకర్ అయిపోయిన